లో రాసే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరినీ కూడా కాంపిటీషన్ ఫీల్డ్లోకి తీసుకురావడానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తుంది ఈ కంపెనీ. మొత్తం మన ఇండియాలో 24 రకాల ఎల్ఐసి కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ఒకటి. ఈ కంపెనీ తీసుకున్న కార్యక్రమానికి దాని ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువులో పోటీ పడి చదవాలి. మనం కూడా ప్రభుత్వ పాఠశాల చదివినంత మాత్రం మనం ఏం వెనకబడిన వాళ్ళం కాదు. కార్పొరేట్ స్కూల్స్ కన్నా మనకున్న వసతులన్నీ ఇప్పుడు ఇక్కడ కూర్చున్న పెద్దలు కానీ చాలామంది శ్రద్ధతోటి ఇక్కడ వసతులు కల్పిస్తున్నారు. ఇక్కడ ఉన్న స్టాఫ్స్ కానీ ఏదైనా చాలా ప్రావీణ్యత పొందిన ఉపాధ్యాయులతో శిక్షణ ఇవ్వబడుతుంది. అందుకని మనం కూడా విద్యార్థుల తరపున మాట్లాడుతున్నాను నేను. ప్రతి ఒక్క విద్యార్థి ఈ కాంపిటీషన్లో పాల్గొనండి. కందుకూరు స్కూల్ తరపున మన జిల్లా స్థాయిలో మొదటి బహుమతి, ఇంకా కావాలంటే రాష్ట్ర స్థాయిలో మొదటి బహుమతి పొందుతారని, అట్లా పొంది ఆ వారి కుటుంబానికి, ఈ కందుకూరు పాఠశాలకు, ఆ ఊరికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. మీరందరూ చదువుకోండి. ఈ మొత్తం మీద బహుమతులు 750 బహుమతులు ఉన్నాయి. దీంట్లో ప్రైజ్ మనీ మొత్తం 750. కానీ వేల మంది రాస్తున్నారు. వేల మంది రాసుకుంటే ఈ 750 ముఖ్యం కాదు. కాంపిటీషన్లో ప్రతి ఒక్క విద్యార్థి పాల్గొన్న విద్యార్థి గెలిచినట్టే. కాంపిటీషన్లో పాల్గొన్నప్పుడే ఆ విద్యార్థి మానసికంగా గెలిచినట్టే. అందుకని బహుమతి లెక్క కాదు, బహుమతులు గెలవటం ఒక వంతు, ఆ కాంపిటీషన్లో పాల్గొనటం ఒక వంతు. పాల్గొన్నప్పుడే మనం ఆల్రెడీ గెలిచేసినట్టే, మీలో ఆత్మస్థైర్యం వచ్చినట్టే. మీరు కాన్ఫిడెన్స్తో చదవండి. ఈ చదువు ఒక కాంపిటీషన్కి ప్రైజ్ మనీ తీసుకోవడానికి కాదు, మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. రేపు పై చదువులు, ఇంటర్మీడియట్ చదువులకి ఈ చదువు మీరు కష్టపడిన తీరు ఉపయోగపడి మీరు ప్రయోజకులుగా అయితే మీ తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు. మీరు ఎప్పుడైతే ప్రావీణ్యత చెంది ఏదన్నా ఉద్యోగం సంపాదించి ఏదన్నా రంగంలో ఉత్తీర్ణత సాధించి మంచిగా అయినప్పుడు మీ తల్లిదండ్రులతో పాటు మీ గురువు గారు, మీ ఊరి పెద్దలు ఈ స్కూల్ యొక్క అంత గర్వకారణంగా చెప్పుకుంటారు. అందుకని ఈ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ అందించిన ఈ అవకాశాన్ని మన అందరం కూడా సద్వినియోగం చేసుకొని స్కూల్కి మంచి పేరు తేగలరని కోరుకుంటున్నాను. All the best.
Shriram life insurance వారి ఆధ్వర్యంలోని ఈరోజు mission 10th class అనే ప్రోగ్రాం అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ mission 10th class programme ఎందుకంటే ఎక్కువగా పేద మధ్యతరగతి పిల్లలు ఎక్కువ గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకుంటున్నారు కాబట్టి వారి ప్రతిభకు తగ్గిన వారికి ఒక బహుమతి లాగా ఇవ్వాలని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఈ బహుమతి ప్రైజ్ అనేది ఇవ్వడానికి ముందుకు వచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని మన ములకలపల్లి హై స్కూల్లో ఎవరైతే 10వ తరగతి స్టూడెంట్స్ ఉన్నారో వారు మంచిగా చదివి ఈ బహుమతి జిల్లా టాపర్గా నిలబడి 2 లక్షల రూపాయలు ప్రైజ్ మనీ గెలుస్తారని మా యొక్క ఆశ. అలాగే ఈ ములకలపల్లి నేను ఎగ్జిక్యూటివ్గా ఉన్నందుకు మీరు టాపర్గా వస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీకందరికీ 10th class విద్యార్థులకి అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను.
అలాగే మన మేడం గారు, మన సారు రెండు మాటలు దీని గురించి వివరిస్తారు.
అందరికీ నమస్కారం. పిల్లలందరికీ ఆశీస్సులు. ఇప్పుడు మన సారు, ఈ సారు తర్వాత మన కేశవ్ సార్ చెప్పింది విన్నారు కదా. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, రాత్రి జనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనమ్మురా, లలిత సుగుణజాల తెలుగు బాల. మీరు ఏమీ ఖర్చు పెట్టకుండా మీ శ్రమతో, మీ శక్తి, మన చదువే మన ఆయుధం, చదువే ఒక మహాశక్తి. చూడండి, మీ ముంగిట్లోకి మన క్లాస్లోకి వచ్చి చక్కటి అవకాశాన్ని వీళ్ళు అందజేసినందుకు మీరు ముందుగా వారికి మీకు మా ధన్యవాదాలండి. మీ దగ్గర మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందో లేదో మన దగ్గరికి వచ్చి మన ముంగిట్లోకే వచ్చి ఇటువంటి అవకాశాలను అందిస్తున్నటువంటి Shriram life insurance వారికి ధన్యవాదాలు.
Life insurance.
ఇలాంటి అవకాశాలని అందిపుచ్చుకోవడం మన కర్తవ్యం. సాధనమున పనులు సమకూరు ధరలోన, ఏదైనా సరే ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఇప్పటి నుంచి మనకి ఎన్ని రోజులుంది టైం ఎగ్జామ్స్కి? ఎన్ని రోజులుంది? ఈ నెల రోజులు ఇప్పటి వరకు మీరు చదివింది చక్కగా రివైజ్ చేసుకుంటూ, మనం ఏ పనైనా ఒక అడుగుతోనే మొదలవుతుంది. ఎంత దూరమైనా, రాష్ట్ర స్థాయి అన్నారు, జిల్లా స్థాయి అన్నారు, మండల స్థాయి, ఇన్ని అవకాశాలు మన ముందున్నాయి. కనీసం మనం ఒక స్థాయికైనా ఎదగడానికి ఇప్పటి నుంచి మొదలు పెడితే వేరే వ్యాపకాల మీదకి దృష్టి పోకనీయకుండా ఇప్పటి నుంచి శ్రద్ధగా చదువుకుంటే సాధనమున పనులు మనం సాధించలేనిది. కృషితో నాస్తి దుర్భిక్షం. మనం కృషి చేస్తే రానిది ఏదీ లేదు. అమ్మ నాన్నకు మంచి పేరు, ఊరికి మంచి పేరు, స్కూలుకు మంచి పేరు, మీకు మంచి వ్యక్తిత్వం, చక్కటి పేరు. ఇవి సాధించడానికి మీరు ఇది మైండ్లో పెట్టుకొని ఈ పిచ్చి పిచ్చి వ్యాపకాల జోలికి వెళ్లకుండా ఈ నెల రోజులు సమయాన్ని చక్కటి సద్వినియోగం చేసుకుని ఇందులో ఏదో ఒకటి మీరు తెచ్చి మన పాఠశాలకు, గ్రామానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారని, మీ వ్యక్తిత్వాన్ని చక్కగా మలుచుకుంటారని, ఇటువంటి అవకాశాన్ని మన ముందుకు తెచ్చినటువంటి వీరికి మన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాం.
Thank
ఉందా?
you madam.
Good afternoon students. ఇది శ్రీరామ్ అంటే ఇది ఒక చిట్ ఫండ్, ఒక సంస్థకు సంబంధించింది. ఇది గవర్నమెంట్ వాళ్ళకి ఏంటంటే ఓన్లీ గవర్నమెంట్ హై స్కూల్లో చదువుతున్న వాళ్ళు, హాస్టల్ కానీ రెసిడెన్షియల్స్ కానీ ఇట్లాంటివి ఏం లేదు. ఓన్లీ జెడ్పిహెచ్ఎస్ అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లలకు మాత్రమే ఈ అవకాశము. అది స్టేట్ ఫస్ట్, తర్వాత స్టేటు, డిస్టిక్కు, తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అంటే నియోజకవర్గము, మండలము ఇలా ఉంది.
నియోజకవర్గం.
సో ఒక టార్గెట్ అనేది పెట్టుకుంటే మీకు చాలా అమౌంట్ వస్తుంది. దీంట్లో మన ఇంటర్మీడియట్ మొత్తం దీంట్లో వెళ్ళిపోతుంది అంత కష్టపడి చదివితే. ఏముంది అంటే దీంట్లో జిల్లా టాపర్కి 2 లక్షలు. ఒకవేళ మీరు జిల్లా టాపర్ అయితే మీకు ఎంత అమౌంట్ వస్తుంది? 2 లక్షలే వస్తుందా? తర్వాత దీంట్లో ఇంకోటి చదువుతా, నియోజకవర్గం వాళ్ళకి 1,00,000 రూపాయలు వస్తుంది. మండలంలో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 10,000 వస్తుంది. మండలంలో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఎంత వస్తుంది? నియోజకవర్గంలో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 1,00,000 రూపాయలు, జిల్లా టాపర్కి 2 లక్షలు, తర్వాత స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వాళ్ళకి 5 lakhs, second place వచ్చిన వాళ్ళకి 3 lakhs. So first రెండు వదిలేయండి, డిస్టిక్ వరకు ట్రై చేద్దాం. డిస్టిక్ ఫస్ట్ వస్తే మీకు ఎంత అమౌంట్ వస్తుంది? 3,10,000 రూపాయలు వస్తాయి. ఎందుకు వస్తుంది తెలుసా? ఎందుకు వస్తుంది తెలుసా? సపోజ్ ములకలపల్లి నుంచి మీరు జిల్లా ఫస్ట్ వచ్చారనుకోండి, జిల్లా నుంచి 2 లక్షలు వస్తుంది. ఇది అశ్వరావుపేట కాన్స్టిట్యున్సీ, అశ్వరావుపేట కాన్స్టిట్యున్సీ కాబట్టి నియోజకవర్గం నుంచి 1,00,000 రూపాయలు వస్తుంది. ములకలపల్లి మండల టాపర్ మీరే అవుతారు మళ్ళీ, ఇది ఒక 10,000.
10,000.
అవునా? ములకలపల్లి మండల టాపర్ మీరే అవుతారు, నియోజకవర్గం టాపర్ మీరే అవుతారు, జిల్లా ఫస్ట్ కూడా మీరే అవుతారు. కాబట్టి 3,10,000 రూపాయలు మీకు వస్తాయి. కాబట్టి ఇది చాలా చక్కటి అవకాశం, మీరు దీన్ని ఉపయోగించుకొని బాగా చదవండి. ఈ ఒక్క నెల బాగా కష్టపడండి. 10/10 కదా మీకు మార్క్స్, 10/10 GPA వస్తుంది, తర్వాత మార్క్స్ కూడా ఇస్తున్నారు. 10/10 వస్తే మ్యాక్సిమం మీరు టాప్లో ఉన్నట్టే లెక్క. కాబట్టి దానికోసం ప్రయత్నించండి. మేము చెప్పే దానికోసం కాకపోయినా ఈ డబ్బుల కోసమైనా ప్రయత్నం చేయండి, ఓకేనా? మీ ఇంటర్మీడియట్ మీ ఇంట్లో రూపాయి పెట్టకుండా మంచి కాలేజీలో, శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజీలో చదవడానికి ఉపయోగపడుతుంది, ఓకేనా?
ఇక్కడ చదువుకుంటాం. ఉపయోగపడదు. మళ్ళీ హై స్కూల్కి, మళ్ళీ స్కూల్ కూడా పేరు వస్తుంది. మీ వల్ల కూడా మళ్ళీ హై స్కూల్కి, ములకలపల్లి హై స్కూల్కి మంచి పేరు వస్తుంది.
అది మీ జూనియర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది ఇది.
మా వాళ్ళు అంతే అట్లా అంతే కదా,
అరే వాళ్ళు ఈ బ్యాచ్లో ఇట్లా వచ్చింది కాబట్టి మీకు కూడా ఇలానే ఉంటుందంటే వాళ్ళు ఇంకా మంచిగా చదువుతారు.
చదువుతారు అట్లా.
సో ఈ అవకాశాన్ని ఉపయోగిస్తారని ఆశిస్తూ thank you.
Madam.